మొత్తానికి బీజేపీ చిరకాల వాంఛ నెరవేరటంలో మొదటి అడుగు పడింది. దేశంలో జమిలి ఎన్నికలకు సంబంధించిన రెండు ముసాయిదా బిల్లులు మంగళవారం మొన్న లోక్సభలో ప్రవేశించాయి. అందరూ అనుకున్నట్టే ఈ బిల్లులకు విపక్షాల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురైంది. వచ్చినంత వేగంగా రెండు బిల్లులు జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు వెళ్లబోతున్నాయి. తరచూ జరిగే ఎన్నికల వల్ల పాలన నిర్వహణలో ఒక అస్థిరత నెలకొంటుంది అన్నది, కీలకమైనటువంటి ప్రాజెక్టుల సాకారంలో అంతులేని జాప్యం చోటు చేసుకుంటుంది అన్నది, ఎన్నికలకు తడిసి మోపెడయ్యేటి వ్యయం ఎక్కువ అవుతోంది అన్నది ప్రభుత్వ పెద్దలు చాన్నాళ్లుగా వాదిస్తున్నారు. ఎన్నికల నిర్వహణ పైన స్పష్టత ఉంటే పాలన కుంటుపడది అంటూ అధికార యంత్రాంగం పైన, ఖజానా పైన భారం తగ్గుతుందని, ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని వాళ్ళ వాదన. ఈ విషయమై కేంద్రం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో నియమించినటువంటి బృందం సైతం పాలకుల వాదనకు అనుకూలంగా సిఫార్సులు చేసింది. జమిలి ఎన్నికల వల్ల సుస్థిరత ఏర్పడి పెట్టుబడులు పెరుగుతాయని, అంతేకాదు ఆర్థికాభివృద్ధికి వీలవుతుందని, మానవ వనరులు కానీ లేదంటే ఆర్థిక వనరులు కానీ ఈ కేటాయింపు సమర్థవంతంగా చేయొచ్చని కూడా వివరించింది. మతపరమైన ఉద్రిక్తతలు తగ్గి భద్రతా బలగాల వినియోగం పెద్దగా ఉండబోదు అన్నది ఆ బృందం చెప్పినటువంటి అభిప్రాయం. జమిలి ఎన్నికల నిర్వహణకు రాజ్యాంగంలోని ఎనభై మూడు, నూట డెబ్బై రెండు, మూడు వందల ఇరవై నాలుగు అధికరణల్ని సవరించాల్సి ఉంటుంది. అందుకోసమే ఈ బిల్లుల్ని ప్రవేశపెట్టారు. ఓటర్ల జాబితాకు సంబంధించి రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై ఐదు అధికరణను సవరించే మరో బిల్లు కూడా అవసరమవుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో లోపరహితమైనటువంటి జాబితా రూపొంది లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలు ఏకకాలంలో జరుగుతాయని ప్రభుత్వం చెబుతోంది. అంటే జమిలి కేవలం ఈ రెండు సభలకు సంబంధించింది. ఎన్నికలు పూర్తయిన వంద రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉంటాయి. మొత్తానికి ఎన్నికల జాతర ఐదేళ్లకోసారి మాత్రమే ఉంటుంది. మధ్యలో ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం కుప్పకూలి అసెంబ్లీ ఎన్నికలు తప్పనిసరి అయితే వాటిని జరుపుతారట. కానీ ఆ కొత్త ప్రభుత్వాల ఆయుష్ ఆ మిగిలిన సంవత్సరాలకు మాత్రమే పరిమితమవుతుంది అనేది ఇక్కడ పాయింట్. అంటే ఐదేళ్ల కాలానికి ఎన్నికైన ప్రభుత్వం మూడేళ్లకే పడిపోతే గనక కొత్తగా ఎన్నికలు వచ్చేటువంటి ఆ సమయంలో ఆ పాలకులకు, కొత్తగా ఎన్నికైన వాళ్లకు కేవలం రెండేళ్లు మాత్రమే పదవీ యోగం దక్కుతుంది అన్నమాట. సారాంశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక ఆదర్శం కాస్త ఆ అట్టకెక్కినట్టే అవుతుంది. మరి ఈ బిల్లులు సాధించదలుచుకున్నది ఏమిటి? ఈ బిల్లులు గట్టెక్కడం అంత ఈజీయేనా అంటే కాదనే చెప్పాలి. ఏ రాజ్యాంగ సవరణ బిల్లుకైనా మూడింట రెండు వంతుల మెజారిటీ తప్పనిసరి. ఆ రకంగా చూస్తే ఐదు వందల నలభై మూడు మంది సభ్యులున్న సభలో ఈ బిల్లులకు మద్దతుగా అట్లీస్ట్ మూడు వందల అరవై రెండు మంది ఓటేయాలి.
కానీ ఎన్డీఏ బలం రెండు వందల తొంభై మూడు మాత్రమే, అంటే మరో అరవై తొమ్మిది మంది మద్దతు అవసరమవుతుంది. రాజ్యసభ వరకు చూస్తే నూట అరవై మూడు మంది బిల్లులకు అనుకూలంగా ఓటు వేయాలి. కానీ ఎన్డీఏ బలం అక్కడ నూట ఇరవై ఒకటి మాత్రమే. ఆ తర్వాత రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం కూడా తప్పనిసరి. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన చట్టాలు మార్చాలంటే కనీసం సగం అసెంబ్లీలు అందుకు అంగీకరించాలి. కోవింద్ కమిటీ ముందు నలభై ఏడు రాజకీయ పక్షాలు తమ అభిప్రాయాలు వినిపించాయి. ముప్పై రెండు పార్టీలు అనుకూలం కాగా పదిహేను పార్టీలు ఒకే దేశం ఒకే ఎన్నికకు వ్యతిరేకమని తేల్చెప్పింది. ప్రజాస్వామ్యం అంటే కేవలం ఐదేళ్లకోసారి జరిగే ఎన్నికలు మాత్రమే కాదన్న సంగతి పాలకులు మర్చిపోయి చాన్నాళ్లైంది. ప్రస్తుతం అధికార బీజేపీ పార్టీ నేతలు ఒకే దేశం ఒకే ఎన్నికలోనే దేశ భవిష్యత్తు సర్వం ఆధారపడి ఉన్నట్టు ఒక భూమి ఆకాశాలు ఏకం చేస్తున్నారు. అసలు నూట నలభై కోట్ల జనాభా, ముప్పై రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలున్న దేశాన్ని లెక్కకు మిక్కిలి ఉన్న పార్టీలను జమిలి చట్టంలో బిగించి ఒక్క ఓటుకి కుదించాలన్న ప్రతిపాదనే వింతైంది అంటున్నారు కొందరు మేధావులు. దానిపై బిల్లులు పెట్టే ముందు విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయం సాధించాలి. అగ్రరాజ్యమైన అమెరికాలోనే నాలుగేళ్లకోసారి అధ్యక్ష ఎన్నికలు జరుపుతూ రాష్ట్రాల సెనేట్లకు, స్థానిక సంస్థలకు, ప్రతినిధుల సభకు నిర్ణీత కాలంలో విడివిడిగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లున్న ఈ అతిపెద్ద దేశంలో జమిలికి తహతహలాడడంలోని మర్మం ఏమిటి అన్నది ఇప్పుడు దేశంలో ప్రస్తుతం ఒక సమాధానం దొరకని ప్రశ్నగా మిగిలిపోతోంది. జమిలి ఎన్నికల బిల్లు ఎట్టకేలకు పార్లమెంటు ముందుకు రాగా విపక్షాలు వ్యతిరేకించడం వల్ల జేపీసీకి పంపడానికి తమకేం అభ్యంతరం లేదు అంటూ కూడా అంగీకరించింది కేంద్రం. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు సహా కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన చట్ట సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. ఎన్డీఏ మిత్రపక్షాలు బిల్లుకు సంపూర్ణ మద్దతు ప్రకటించగా కాంగ్రెస్ సహా విపక్షాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకించాయి. అయితే బిల్లు ప్రకారం దేశంలో జమిలి ఎన్నికలు రెండు వేల ముప్పై నాలుగు నుంచి జరిగే అవకాశం ఉంది. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు చట్టరూపం సంతరించుకున్నాక జరిగే సాధారణ ఎన్నికల అనంతరం ఏర్పడేటువంటి లోక్సభ తొలి సీటింగ్ డేకు రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేస్తారు. అపాయింటెడ్ డేగా పిలిచే ఆ రోజు తర్వాత ఏర్పడిన అన్ని అసెంబ్లీలు కూడా లోక్సభ కాల పరిమితితో పాటే ముగుస్తాయి. ఆ తర్వాత నుంచి లోక్సభ అసెంబ్లీల ఎన్నికలన్నీ ఏకకాలంలో జరుగుతాయి. లోక్సభ కానీ అసెంబ్లీ కానీ పూర్తి కాలం ముగియక ముందే రద్దయితే వాటికి ఐదేళ్ల కాలంలో మిగిలిన సమయానికే ఎన్నికలు జరుగుతాయని బిల్లు చెప్తోంది. అందువల్ల జమిలి విధానం రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాతే ఆచరణలోకి వస్తుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై తొమ్మిది మేలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన అనంతరం ఏర్పడే పంతొమ్మిదవ లోక్సభ మొదటి సిట్టింగ్ తేదీని రాష్ట్రపతి జూన్ ఒకటిగా నిర్ధారిస్తే ఆ తర్వాత ఏర్పడే అసెంబ్లీలన్నీ కూడా ఆ లోక్సభతో పాటే ముగుస్తాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు.
రెండు వేల నాలుగు నుంచి కూడా వాటి ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతున్నందున రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగులోనూ అదే విధానం కొనసాగుతుంది. తెలంగాణ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లకు తదుపరి అసెంబ్లీ ఎన్నిక రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్, డిసెంబర్లో జరిగి రెండు వేల ముప్పై మూడు నవంబర్ వరకు కూడా మనుగడలో ఉంటాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏర్పడే పంతొమ్మిదవ లోక్సభ కాలపరిమితి రెండు వేల ముప్పై నాలుగు మేలో ముగియనున్నందున రెండు వేల ముప్పై మూడులో జరిగే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు, రెండు వేల ముప్పై నాలుగు లోక్సభ ఎన్నికలకు మధ్య ఏర్పడే ఆరు నెలల వ్యవధికి రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది అని మేధావులు అంటున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది మే, జూన్ నెలల్లో జరిగే కర్ణాటక, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ లాంటి రాష్ట్రాల అసెంబ్లీలు రెండు వేల ముప్పై మూడు మే, జూన్లలో ముగుస్తాయి. రెండు వేల ముప్పై నాలుగులో జరిగే లోక్సభ ఎన్నికలతో వీటికి ఏడాది వ్యవధి ఉంటుంది. కాబట్టి ఆ ఏడాదికే అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తారా, లేదంటే వాటికి రాష్ట్రపతి పాలన అమలు చేస్తారా అన్నది చూడాలి. ఇక్కడ మిగిలిన రాష్ట్రాల్లోనూ ముందు వెనక ఎన్నికలు ఉండడంతో ఏం చేస్తారు అన్నది ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి అంశం. జమిలీ ఎన్నికల బిల్లులను సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు ప్రభుత్వం సిద్ధమైన వేళ జేపీసీలో తమ తరపు నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి సభ్యుల పేర్లను పార్టీలు ఖరారు చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ పేరును ప్రతిపాదించినట్లుగా సమాచారం. బిల్లుపై అధ్యయనం చేయడానికి కమిటీలో ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటారని, అందులో లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది ఉండనున్నట్టు తెలుస్తోంది. విపక్షాల తీవ్ర వ్యతిరేక మధ్య లోక్సభ, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే రెండు బిల్లుల్ని కేంద్రం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. వాటిని జేపీసీకి పంపాలంటే ముందు లోక్సభ తీర్మానం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత జేపీసీని స్పీకర్ ఏర్పాటు చేస్తారు.